హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి సహస్ర రోడ్డు మీద తాలి పట్టుకుని పరిగెడుతూ ఉంటుంది విహారి సహస్ర వెనకే పరిగెడుతూ సహస్ర ఆగు సహస్ర ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు సహస్ర వినిపించుకోకుండా అలా పరిగెడుతూ ఉంటుంది ఇక మరోవైపు పద్మాక్షి కోపంగా అందరిపై విరుచుకుపడుతూ పడుతూ ఉంటుంది మా నాన్న ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నాను విహారిని ఇంటికి పంపించి కూతురికి ఆశలు కల్పించి తిరిగి ఇంటికి వచ్చేలా చేశారు కానీ రోజు కూతురు ఇలా రోడ్డు మీద పిచ్చిదానిలా పరిగెడుతుందంటే దానికి కారణం మీరంతా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అమ్మ పద్మాక్షి బాధపడకమ్మా సహస్రకు ఏం కాదు విహారి సహస్రను తీసుకొస్తాడు విహారీ సహస్ర మెడలో కడతాడు అని కాదంబరి చెప్తూ ఉంటుంది ఇంకా విహారీని ఎలా నమ్ముతున్నావమ్మా అన్నయ్య ఎలా అయితే ఇచ్చిన మాటను తప్పాడో విహారీ కూడా అలానే ఇచ్చిన మాటను తప్పాడమ్మా కూతుర్ని పెళ్లి చేసుకోవడం విహారీకి ఇష్టం లేదమ్మా అందుకే ఎప్పటికప్పుడు పెళ్ళిని వాయిదా వేస్తూ వస్తున్నాడు పిచ్చి వల్ల ఆ విషయాన్ని గుర్తించకుండా ఎగేసుకుని ఇంటికి వచ్చేసాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అమ్మ పద్మాక్షి విహారి అలాంటి వాడు కాదు విహారి అన్యాయాన్ని ఎదిరిస్తాడు ఎవరికైనా మంచి చేయాలని చూస్తాడు అని భక్తవచలం చెప్తూ ఉంటాడు మీ మనవడు కాబట్టి మీరు విహారిని గుడ్డిగా నమ్ముతున్నారు కానీ విహారిని నమ్మను నాన్న అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది వదిన విహారీ గురించి అత్తయ్య మామయ్య చెప్పినవన్నీ నిజాలు విహారి చాలా మంచివాడు ఎవరికైనా మంచి చేయాలని చూస్తాడు తన కళ్ళెదురుగా ఎవరికైనా అన్యాయం జరిగితే చూడలేవుడు అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది ఏయ్ అసలు నువ్వు కళ్ళ ముందు ఉండటానికి వీల్లేదు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది ఏదో కూతురు ఇంటికి కోడలు అవుతుందని నిన్ను ఇన్ని రోజులు కళ్ళెదురుగా పెట్టుకుని ఉండగలిగాను కానీ ఇక వల్ల కాదు మర్యాదగా కళ్ళెదురుగా నువ్వు ఉండద్దు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేకపోతే ఇంటి నుంచి ఎల్లుపొమ్మంటావా అని చెప్పి పద్మాక్షి ఏమునను అంటూ ఉంటుంది వద్దు వదిన మీరే ఇక్కడ ఉండండి మీకు కనిపించను అని చెప్పి ఏమున ఏడుస్తూ ఉంటే రండమ్మ రండి అని చెప్పి లక్ష్మి ఏమునను తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది వసే లక్ష్మి రోజు కూతురికి ఇలాంటి గత్తి పట్టిందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది లక్ష్మి ఏం చేసింది అక్కా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది వసుధ నువ్వు అనవసరంగా లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావు అస్సలు నచ్చట్లేదు నీ కూతురు సహస్రకు నువ్వు సపోర్ట్ చేయాల్సింది బదులు నువ్వు లక్ష్మికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది పద్మాక్షి అమ్మ ఎలాంటి తప్పు చేయలేదమ్మా అపార్థం చేసుకోకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇంకా నిన్ను ఏమని అర్థం చేసుకోమంటావే రోజు అల్లుడు విహారి కూతురు మెడలో తాళి కట్టకుండా వెళ్ళిపోవడానికి కారణం నువ్వే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది వదిన అనవసరంగా లక్ష్మిపై నిందలు వేయకండి అని చెప్పి యమున అంటుంది లక్ష్మి చాలా మంచిది నువ్వు అంతకంటే మంచిదనివి నీ కొడుకు అంతకంటే మంచివాడు మంచి వాళ్ళం కాదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అలా అని అనలేదు కదవదిన అని చెప్పి యమున అంటుంది రోజు కూతురికి ఏమైనా అవ్వాలి మీ అందరి సంగతి చెప్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది సహస్రంకు ఏం కాదమ్మా సంతోషంగా తిరిగి వస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది వస్తే లక్ష్మి అసలు నువ్వు కళ్ళ ముందు ఉంటే ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి పద్మాక్షి కోపంగా లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది లక్ష్మి లాగే తీసుకుని వస్తుంది వస్తే లక్ష్మి నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు మర్యాదగా ఇక్కడి నుంచి నడు అని పద్మాక్షి లక్ష్మి మెడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే అసలు నువ్వు ఆడదానివేనాన్ని నీకు పెళ్ళయిందని నిజంగా నీకు భర్త ఉన్నాడా ఉంటే నీ భర్త నీకోసం ఎందుకు రావట్లేదే నీ మెడలో తాళి కట్టినవాడు చచ్చిన వాడి కింద లెక్క అందుకే నేను వదిలేసి వెళ్ళిపోయాడు నీ మెడలో తాళి ఉండటం దండకే అని పద్మాక్షి లక్ష్మి మెడలో ఉన్న తాళిని తెంపబోతూ ఉంటుంది పద్మాక్షి అమ్మ ఎన్ని మాటలన్నా తట్టుకోగలను కానీ భర్తను ఏమైనా అంటే ఊరుకోను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటి కే వార్నింగ్ ఇస్తున్నావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది వార్నింగ్ అనుకుంటారు ఇంకేమనుకుంటారో మీ ఇష్టం అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మర్యాదగా ఇంట్లో నుంచి పై అని పద్మాక్షి అంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారి సహస్ర ఆగు సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు బావా నువ్వు పెళ్లి చేసుకోకపోతే బ్రతకను బావా చచ్చిపోతాను అని సహస్ర రోడ్డు మీద గట్టి గట్టిగా అరుచుకుంటూ చేతిలో మంగళసూత్రం పట్టుకుని పరిగెడుతూ ఉంటుంది ఇక అప్పుడే సడన్గా లారీ వచ్చి సహస్రను గుద్దేస్తుంది ఇక సహస్ర వెళ్ళి డివైడర్ మీద పడుతుంది సహస్ర తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది విహారీ సహస్రను చూసి సహస్ర అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు ఇదంతా కూడా దూరం నుంచి అంబికా పండు చూస్తూ ఉంటారు ఇక విహారి పరిగెత్తుకుంటూ సహస్ర దగ్గరికి వెళ్ళి సహస్ర నీకేం కాదు సహస్ర కళ్ళు తెరు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఇక సహస్ర మెల్లగా కళ్ళు తెరిచి బావా నువ్వు మెడలో తాళి కట్టకపోతే బ్రతకను బావా నిజంగానే చచ్చిపోతాను బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది సహస్ర నీకేం కాదు అలాంటి పిచ్చి మాటలు మాట్లాడుకు ఇప్పుడే నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు సహస్ర చెప్పేది విను సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు బావా బ్రతకాలంటే మెడలో తాలి కట్టి బావా అప్పుడే బ్రతుకుతాను బావా లేదంటే ఎలాగైనా చచ్చిపోతాను బావా అని సహస్ర ఏడుస్తూ రక్తపు మడుగులో ఉంటుంది అప్పుడు అంబిక సహస్ర దగ్గరకు వచ్చి సహస్ర పిచ్చి పట్టిందా నీకు వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదా సమయంలో విహారిని తాళి కట్టమంటవేంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది లేదు పిన్ని నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళినా ట్రీట్మెంట్ చేయించుకోను బావ మెడలో తాళి కట్టాల్సిందే అని సహస్ర చెప్తూ ఉంటుంది వద్దు సహస్ర చెప్పేది విను పిచ్చి పనులు చేయకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది సహస్ర ఎందుకు సహస్ర ఇలా మొండి పట్టుదల చేస్తున్నావు అని చెప్పి విహారి అంటాడు ఇక విహారి అత్త సహస్రను ఎలాగైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పదత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడు బావా వదిలిపెట్టండి మీరు ఎంత చెప్పినా కూడా వినను బావా ముందు మెడలో తాళి కడితేనే హాస్పిటల్కి వస్తాను ట్రీట్మెంట్ చేయించుకుంటాను నువ్వు తాళి కట్టకుండా ట్రీట్మెంట్ చేయించినా ఆ ట్రీట్మెంట్కి బాడీ సహకరించదు బావా నీ ఒడిలో తాళి కట్టించుకుని చచ్చిపోవాలనుకుంటున్నాను బావా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది సహస్ర ప్లీజ్ సహస్ర అలా మాట్లాడుకో అని విహారీ ఏడుస్తూ ఉంటాడు ఎందుకు బావా జీవితంలోకి ఎందుకు వచ్చావు బావా బ్రతుకు బ్రతుకుతుంటే పెళ్లి చేసుకుంటానని వచ్చావు మనసులో ఆశలు రేపావు చివరికి మెడలో తాళి కట్టే సమయానికి ఎందుకు బావా అలా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది విహారి సహస్ర ఇప్పుడు ఏం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేదు సహస్ర మెడలో తాళి కట్టు విహారి అప్పుడే సహస్రను బ్రతికించుకోగలం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఇక విహారి ఆలోచిస్తూ ఉంటాడు ఏం ఆలోచిస్తున్నావు విహారి రోజు కాకపోయినా రేపటి రోజునైనా సహస్ర మెడలో తాళి కట్టాల్సింది నువ్వే సహస్ర భార్యను చేసుకోవాల్సింది నువ్వే విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు లక్ష్మిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు బావా నీ మనసులో ఆ లక్ష్మి ఉందని తెలుసు బావా అందుకే నువ్వు మెడలో తాళి కట్టట్లేదు కదా బావా అని సహస్రం మనసులో అనుకుంటూ ఉంటుంది బావా ఐ మిస్ యూ బావా ఐ మిస్ యూ ఇక నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను బావా అని సహస్ర కళ్ళు మూస్తూ రక్త మడుగులో అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది వద్దు సహస్ర ప్లీజ్ సహస్ర ఎప్పటికీ క్షమించుకోలేవును నీకు ఏమైనా అయితే అలాంటి మాటలు మాట్లాడకు సహస్ర అని చెప్పి విహారీ బ్రతిమలాడుతూ ఉంటాడు లేదు బావా లేదు బావా బ్రతకలేను బావా చచ్చిపోతున్నానని అర్థమవుతుంది బావా కానీ ఆఖరి కోరిక ఒక్కటి తీర్చు బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటే సహస్ర ఏంటి సహస్ర ఈ పిచ్చి మాటలు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది పిన్ని భావను ఆఖరి కోరిక తీర్చమని పిన్ని అని సహస్ర ఏడుస్తూ ఉంటే విహారీ ఇక లాభం లేదు సహస్ర మెడలో నువ్వు తాలి కడితేనే సహస్ర ట్రీట్మెంట్ చేయించుకుంటుంది అంతేకాదు దాన్ని ఆఖరి కోరికైనా తీరుతుంది ప్లీజ్ విహారీ సహస్ర మెడలో తాళికట్టు అని చెప్పి అంబిక బ్రతిమలాడుతూ ఉంటే ఇక విహారీ కొంచెం సేపు ఆలోచించి సహస్ర మేడలో తాళి కడుతూ ఉంటాడు విహారి బాబు అని పండు అంటూ ఉంటే ఇక విహారి పండు మాటను కూడా వినిపించుకోకుండా సహస్ర మేడలో తాళి కట్టేస్తాడు ఇక సహస్ర ఐ లవ్ యూ బావా ఐ లవ్ యూ అని చెప్పి ఒక్కసారిగా దృహ కోల్పోతుంది ఇక వెంటనే విహారి అంబిక పండు ముగ్గురు కలిసి సహస్రను హాస్పిటల్కి తీసుకెళ్తారు డాక్టర్ డాక్టర్ అని చెప్పి విహారి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఏమైంది అని చెప్పి డాక్టర్ బయటకు వచ్చి అడుగుతూ ఉంటారు నెక్స్ట్ డాక్టర్ అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు మీరందరూ బయటే ఉండండి అని డాక్టర్ సహస్రను రూమ్లోకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఇక డాక్టర్లు సహస్రకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే విహారి బయట నుంచి టెన్షన్ పడుతూ ఉంటాడు ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి విహారీకి ఫోన్ చేస్తే తెలుస్తుందేమో అని చెప్పి భక్తవచ్చనం చెప్తూ ఉంటాడు సహస్ర ఏం పిచ్చి పని చేస్తున్నవే అమ్మకు ఒక్కగానొక్క కూతురువి నీకేమైనా అయితే అమ్మ తట్టుకోగలదా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు లక్ష్మి ఇంటి బయట నుంచి ఏడుస్తూ ఉంటే యమున కూడా లక్ష్మి ఎక్కడికి వెళ్ళొద్దు విహారీ వస్తాడు విహారీ వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటుంది వద్దు ఏమునమ్మ వెళ్ళిపోతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు భక్తవచ్చలం విహారీకి ఫోన్ చేస్తాడు విహారి సహస్ర కనిపించిందా అని చెప్పి భక్తవచ్చలం అడుగుతూ ఉంటాడు తాతయ్య అది అది అని విహారీ అంటూ ఉంటే ఏమైంది విహారీ ఏం జరిగిందో చెప్పు ఇక్కడ మీ పద్మాక్షి అత్త సహస్ర కోసం కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు తాతయ్య అది అది అని విహారి అంటూ ఉంటే ఏం జరిగిందో చెప్పరా అని భక్తవచలం అడుగుతూ ఉంటే తాతయ్య సహస్రకు యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు యాక్సిడెంటా అని భక్తవచలం అక్కడికక్కడే గట్టిగా అరవటంతో నాన్న ఏమైంది అని పద్మాక్షి వెళ్ళి అడుగుతూ ఉంటుంది సహస్రకు యాక్సిడెంట్ అయ్యిందంటమ్మా అని భక్తవచలం చెప్పడంతో అమ్మ సహస్రా అని చెప్పి పద్మాక్షి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు డాక్టర్ బయటికి వస్తారు డాక్టర్ సహస్రకి ఎలా ఉంది అని విహారి అడుగుతూ ఉంటాడు పేషెంట్ తలకు బలమైన గాయం తగలటం వల్ల పేషెంట్ కోమాలకి వెళ్ళిపోయింది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు డాక్టర్ ఎంత డబ్బు ఖర్చు పర్వాలేదు సహస్ర కోమాల నుంచి బయటకు రావాలి అని విహారీ చెప్తూ ఉంటాడు కోమాలకి వెళ్ళటమే కానీ వెళ్ళిన వాళ్ళు తిరిగి ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు కదా అని చెప్పి డాక్టర్ విహారీకి చెప్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి